అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను అయితే చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనివల్ల మీరు వారి మీద కోప్పడతారు. ఆఖరికి దాంట్లో వాళ్ళు కావాలని చేయలేదని తెలుసుకొని వారికి క్షమాపణ కూడా అడుగుతారు. ప్రైవేటు పనులతో పాటు కుటుంబ ఏర్పాట్లపై కూడా శ్రద్ధ పెట్టండి. వ్యాపార స్థలంలో మీ ఉనికి అవసరము. మీరు ఏంటో ఈరోజు తెలియజేయడం జరుగుతుంది సమాజానికి. ఈరోజు మీకు మీరు మంచి విజయం అయితే సాధిస్తారు. అనుభవజ్ఞులైన వ్యక్తుల సాహిత్య సమాచారం అయితే కనుగొంటారు. ప్రతికూలమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు శాంతియుత పద్ధతిలో శాంతియుత పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తారు. పరిస్థితులలో కోపం మరియు మీరు ఈ కోపాన్ని మరియు ద్వేషాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఇక సమయం ప్రకారం మార్పులను తీసుకోవాలి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యాపారంలో నిర్లక్ష్యం దెబ్బతింటుంది. ఏదైనా పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోండి. ఇక భాగస్వామ్య సంబంధిత పనులలో మీరు విజయం అయితే సాధిస్తారు. సమస్య విషయంలో ఒక సీనియర్ వ్యక్తి యొక్క సలహా తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. కుటుంబం యొక్క పనులలో సహకరించడం మరియు ప్రతి ఒక్కరికి జాగ్రత్తగా చూసుకోవడము ఇది వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మరియు మంచిగా ఉంచుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే మీరు ఆరోగ్యము పని లే లేకపోవడం వల్ల నిరాశ వంటి పరిస్థితి తలెత్తుతుంది. పని లేకపోవడం వల్ల మీ ఆలోచనను మంచిగా మరింత ఆలోచనగా మార్చుకోండి. నెగిటివ్ ఆలోచన దరి చేరనివ్వకండి. పాజిటివ్గా ఆలోచించండి. పాత విషయాలను గుర్తుపెట్టుకోవడం వల్ల ఒరిగేదేమీ లేదు. ఈ రోజు మీరు అన్ని మంచి విషయాలను గుర్తు తెచ్చుకోండి. ఈ రోజు చూసినట్లయితే ఆరోగ్య విషయంలో మీరు బరువు తగ్గించుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయాల్సి ఉంటుంది. బరువు పెరగడం వల్ల మీ ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఈ రోజు ఎక్కువగా ఈ రోజు నుండి ఎక్కువగా వెజిటేబుల్స్ ఆహారంలో తీసుకోండి. మరియు గ్రహాల స్థానం అనుకూలంగానే కనిపిస్తుంది. స్నేహితుల బంధువుల మద్దతు లభిస్తుంది. ఇంట్లో మంచి మంచి పనులను చేస్తారు. అపరిచితులను నమ్మవద్దు. ఎవరి మాటల్లో కూడా రావద్దు. ప్రైవేటు పనులతో పాటు మంచి పనులను చేస్తారు. వ్యాపార స్థలంలో నొక్కి అవసరమవుతుంది. మీరు ఈ రోజు చూసినట్లయితే పాజిటివ్ గా ఆలోచించే వ్యక్తుల దగ్గరనే ఉండండి. మీ పనులు కూడా సానుకూలంగా అయిపోతాయి. ఇక ఊహించిన దానికంటే ఎక్కువగా ఖర్చు అవుతుంది. ఏదైనా ప్రత్యేకమైన ప్రణాళికలు అమలు చేయడంలో ఇతరుల మాటల్లోనికి రావద్దు. మరియు మీ పని సామర్థ్యాన్ని విశ్వసించండి. ఎక్కడైనా డబ్బు ఇచ్చే ముందు తిరిగి రావాలని నిర్ధారించుకోండి. వ్యాపారం మరియు వ్యాపారంలో ఉత్పత్తితో మార్కెటింగ్ యొక్క పరిచయాన్ని పెంచడానికి శ్రద్ధ వహించండి. మీరు మీడియా సంబంధిత ఆన్లైన్ కార్యకలాపాల నుండి అద్భుతమైన సమాచారాన్ని పొందుతారు. వారు వ్యాపారానికి కూడా వేగాన్ని ఇవ్వగలరు. ఈ రోజు మీరు గొప్ప క్రమశిక్షణను నిర్వహిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో కూడా లోతుగా ఉంటారు. ఆరోగ్య విషయంలో సమస్యలు పెరగవచ్చు. అసలు అజాగ్రత్త ఉండకండి. సరైన పాత విషయాలను గుర్తుంచుకోవడం ద్వారా మిమ్మల్ని ప్రేరేపించుకోండి. లక్కీ సంఖ్య డెబ్బై ఒకటి, లక్కీ కలర్ అయితే మట్టి. మరి నేటి పరిహారంలో జిల్లేడు చెట్టు వేరుని మీ ఇంటి ముందు తగిలించాలి. జిల్లేడు చెట్టు మహేశ్వరునికి ప్రియమైనది కాబట్టి ఈ యొక్క మహేశ్వరునికి పూజలు సమర్పించటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, ఈర్ష్య, అసూయ వెళ్ళిపోయి మీకు అంత సంతోషాలే వస్తాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.